అందరికీ నమస్కారం. నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కొన్ని మంచి అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణకి, సౌత్ ఇండియాకి కొంచెం బెనిఫిట్ చేసేటువంటి that high speed corridors గురించి మాట్లాడారు వారు. ఈ హై స్పీడ్ కారిడార్స్ దాదాపు seven seven high speed corridors propose చేశారు ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు. దాంట్లో ముంబై టు అహ్మదాబాద్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉంది. అది కాకుండా అదే మోడల్ ఇంకొక ఏడు ప్రపోజ్ చేశారు దేశవ్యాప్తంగా. దాంట్లో ముంబై పుణే, ఢిల్లీ వారణాసి, then Varanasi to Siliguri separate separate, then Chennai to Bengaluru. ఇవి ఈ నాలుగు ప్రాజెక్టులు. ఈ నాలుగిటితో పాటు ఇంకొక మూడు ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఆ మూడు ప్రాజెక్టులు కూడా హైదరాబాద్ని సెంటర్గా చేసుకొని ఉన్నటువంటి ప్రాజెక్టులు. మొత్తం మీద ఏడు ఏడు ప్రాజెక్టులు వాళ్ళు ప్రపోజ్ చేశారు. అవి హైదరాబాద్ to Bengaluru, Hyderabad to Chennai, Hyderabad to Mumbai. ఈ మూడు ప్రాజెక్టులు కూడా హైదరాబాద్ని, అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి పాపులేషన్ కావచ్చు, డిఫరెంట్ సెక్టార్స్ డెవలప్మెంట్ కావచ్చు, హైదరాబాద్ ఒక ఎమర్జింగ్ సిటీగా డెవలప్ అవుతుంది అనేటువంటి అంశాన్ని మనకి వీళ్ళు బడ్జెట్లో ఇచ్చినటువంటి ప్రాధాన్యతను బట్టి తెలుస్తుంది. ఇంతకుముందు ఏ బడ్జెట్ తీసుకున్నా కూడా మనకు పార్లమెంట్తో సహా అసెంబ్లీ ఎన్నికలు ఉండడం వల్ల స్పెషల్గా ఏం ప్యాకేజీలు కానీ ఎటువంటి కొత్త స్కీమ్స్ కానీ అనౌన్స్మెంట్ ఉండేది కాదు. కానీ మొదటిసారిగా నా తెలిసినటువంటి ప్రకారము ఇంతవరకు ఈ బడ్జెట్లో కొంచెం మేలు చేసేటువంటి అంశాలు ముఖ్యంగా ఈ హై స్పీడ్ కారిడార్స్ అయితే ఉన్నాయి. ఇంతకుముందు అలా ఎలక్షన్ పార్లమెంట్ ఉండడం వల్ల ఏ స్కీమ్స్ వచ్చేటివి కావు. ఇటు అటువంటి ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా ఈసారి మూడు ప్రాజెక్టులు రావడము తెలంగాణకి, హైదరాబాద్కి చాలా ముఖ్యమైనటువంటి బెనిఫిట్ రాబోతుంది ఈ బడ్జెట్ లోపల ఉంది. ఈ హై స్పీడ్ కారిడార్లన్నీ కూడా రాబోయేటువంటివి. దీని లోపల ట్రైన్స్ మనకు దాదాపు రెండు వందల కిలోమీటర్లు నుండి మూడు వందల కిలోమీటర్ల మధ్య జర్నీ ఉంటుంది. అంటే ఒక గంటకి, అంటే హైదరాబాద్ నుండి బెంగళూరు వరకు రెండు మూడు గంటల్లో చేరుకోవచ్చు అన్నమాట. అలా అంత స్పీడ్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రజల యొక్క రవాణా ఈజీ అయిపోతుంది. కొంచెం మైగ్రేషన్ కూడా ఆ సిటీ నుండి ఈ సిటీకి వెళ్ళడం తగ్గిపోతుంది. జనాలు ఈ జనాల యొక్క మూమెంట్ ఈజీగా ఉంటుంది. దాంతోపాటు ఇంకా ఏమన్నా సరుకు రవాణా కూడా ఉండొచ్చు. అట్లాగే ఇవి ఈ అన్ని ప్రాజెక్టులు కూడా దాదాపు ఒక లక్ష పై ఒక లక్ష కోట్ల కంటే కూడా పైన ఉంటుంది ఈ ప్రాజెక్టులన్నింటి కూడా. అయితే దీంతో పాటుగా ముఖ్యంగా వాళ్ళు హైదరాబాద్ నుండి చెన్నైకి ఉన్నటువంటి కారిడార్ను కొత్త రూట్ లోపల నార్కట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం నుండి విజయవాడ కలిపారు. అంటే ఆల్రెడీ ఉన్న ఆ, నల్గొండ మీదకి వెళ్ళి కాకుండా, ఆల్రెడీ ఉన్నటువంటి వరంగల్ మీద నుండి కాకుండా కొత్తగా ప్రపోజ్ చేశారు. అది కూడా కొత్త టౌన్స్, కొత్త ఏరియా నుండి చేయడం కూడా మంచిదే. కానీ వాళ్ళు ఈ ఇంకొక రెండు, ముఖ్యంగా నాకు నా ఉద్దేశం ప్రకారం మరో రెండు కారిడార్స్ కూడా ఉంటే బాగుండేది. దానిలో హైదరాబాద్ ఢిల్లీ ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే హైదరాబాద్ నుండి ఢిల్లీకి వెళ్ళినప్పుడు మనకి దాదాపు ఒక ఏడెనిమిది మంచి అంటే పెద్ద సి టౌన్స్, పెద్ద సిటీస్ వస్తాయి. దాంట్లో నాగ్పూర్, ఇటార్సీ, భోపాల్, ఝాన్సీ, గ్వాలియర్ ఈ మూడు కూడా, ఆ, భోపాల్, ఇటార్సీ, ఝాన్సీ, గ్వాలియర్ ఈ నాలుగు సిటీలు కూడా మధ్యప్రదేశ్వి. నాగ్పూర్ ఏమో ఉమ్, మహారాష్ట్ర, దాంతోపాటు బల్లార్షా, చంద్రాపూర్ ఇవన్నీ ఇంకా కవర్ అయ్యేటివి. ఆగ్రా ఆగ్రా కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి మనకి హైదరాబాద్ నుండి ఢిల్లీకి కనుక, ఇప్పుడు హైదరాబాద్ నుండి ఢిల్లీకి దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు గంటల టైం పడుతుంది. ఆ టైం తగ్గడానికి అవకాశం ఉండడంతో పాటు ఈ కొత్త ఈ ఆల్రెడీ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ సిటీస్ కలపడానికి అవకాశం ఉండే, అక్కడ ఉన్నటువంటి సిటీలో ఉండే జనాలు కూడా ఈజీగా తక్కువ టైం లోపల చేరుకోవడానికి అవకాశం ఉండేది. అదొకటి. హైదరాబాద్ నుండి ఢిల్లీకి ఇంకొక వేరొక రూట్ కూడా ఉంటే బాగుంటుంది. ప్యారలల్ కేవలం ఒకటే రూటు ఉండడం కాకుండా ఆల్టర్నేటివ్గా మరొక రూట్ ఉంటే, ఆ, మరొక రైల్వే ట్రాక్ ఉంటే అది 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 చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో. ఒకటే ఉన్న ట్రాక్ని నాలుగు రూట్ని నాలుగు ట్రాక్లు, ఆ, ఐదు ట్రాక్లు చేయడం కంటే ఆల్టర్నేటివ్గా అదర్ సైడ్ కూడా ఉంటే కొత్త ఏరియాస్ డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా హైదరాబాద్ ఢిల్లీ రూట్ తీసుకుంటే ఇది హైదరాబాద్ ఢిల్లీ రూట్ కాజీపేట్ కాజీపేట అనేది నార్త్ ఇండియా సౌత్ ఇండియా మధ్య మనకి బ్రిడ్జింగ్ కనెక్టింగ్ రైల్వే టౌన్గా ఉంటుంది, రైల్వే సిటీగా ఉంది వరంగల్ వరంగల్ కాజీపేట. సో అందుకని మనకు కేరళ, తమిళనాడు, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల నుండి వచ్చే ట్రైన్స్ అన్నీ కూడా వరంగల్ లేదంటే కర్ణాటక నుండి వచ్చే చాలా ట్రైన్, బెంగళూరు నుండి వచ్చే ట్రైన్లన్నీ కూడా హైదరాబాద్ నుండి ఈ, ఢిల్లీకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నార్త్ ఇండియాకి ఎటు వెళ్ళాలన్నా కంపల్సరీగా అవి తెలంగాణ మీదికి వెళ్ళి రావాలి. తర్వాత ఈ ఈ కర్ణాటక, కేరళ, తమిళనాడు కూడా ఆంధ్రప్రదేశ్ మీద నుండి ఈ వరంగల్కి వస్తాయి. కాబట్టి ఈ రూట్ కనుక డెవలప్ చేస్తే, ఈ రూట్ ఆల్టర్నేటివ్ కానీ హై స్పీడ్ కారిడార్ కానీ చేస్తే there will be beneficial. దాంతోపాటు ఈవెన్ అమరావతి, రా- ఆంధ్రప్రదేశ్ రాజధాని క్యాపిటల్ సిటీ అమరావతి కూడా ఈ తమిళనాడు, కేరళకి వెళ్ళి వచ్చే రాష్ట్రాలు వచ్చేటువంటి ఇదే రూట్ లోపల ఉంటుంది. దీని లోపల ఆల్రెడీ హైదరాబాద్ చెన్నై రూట్ లోపల ఇవి కవర్ అయిపోతాయి. కానీ హైదరాబాద్ నుండి స్పెసిఫిక్గా ఢిల్లీకి ఇంకొక రూట్ ఉంటే బాగుండేది. తర్వాత ఇంకొకటి టూరిజంని బాగా డెవలప్ చేయడానికి, ఎస్పెషల్లీ కల్చరల్.
Capital of India Varanasi, that is Banaras or Kashi. కాశీకి రావడానికి కూడా మనకు ఈ హైదరాబాద్ వారణాసి లేదంటే కాజీపేట్ కాశీకి వేసినా కూడా బాగుండేది. అది ఎట్లా వేసినా కూడా అది అది ఇంకో అంటే ఈ హైదరాబాద్ వారణాసి ఆర్ కాజీపేట్ వారణాసి ఆ ట్రాక్ అనేది మనకు నాగ్పూర్ ఇటార్సి వరకు ఢిల్లీ రూట్లో వెళ్తుంది. ఇటార్సి నుండి అది రైట్ సైడ్ తీసుకొని, ఆ ట్రాక్ రైట్ సైడ్ తీసుకొని జబల్పూర్తో పాటు సత్నా, కట్ని, తర్వాత ప్రయాగ్రాజ్, ఈ జబల్పూర్ ప్రయాగ్రాజ్ అనేటువంటి ఈ ఏరియాలో కనెక్ట్ అవుతుంది. అంటే టూరిజం, ఎస్పెషల్ రిలీజియస్ టూరిజం బాగా డెవలప్ కావడానికి ఈ హైదరాబాద్ వారణాసి కారిడార్ అనేది బాగా పనిచేస్తుంది. బట్ అది కూడా ఉంటే బాగుంటుంది. రాబోయే రోజుల లోపల తెలంగాణకి వెళ్ళి ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, M Ps, especially cabinet ministers, union cabinet ministers ఈ దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. Hyderabad to Delhi high speed railway corridor as well as Hyderabad to Varanasi or at least Kazipet to Varanasi, same ఏదైనా కూడా పర్లేదు. దాని లోపల నాగ్పూర్ నాగ్పూర్ ఇటార్సి వరకు కామన్ రూట్ ఉంటుంది. ఆ తర్వాత లేదంటే కాజీపేట నుండి Varanasi, Warangal to Varanasi alternative route చూసినా కూడా బాగుంటుంది. ఇది దీంట్లో చేయడం వల్ల ఏంటంటే వెనుకబడ్డటువంటి ప్రాంతాలన్నీ కూడా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ ఏరియాలన్నీ కూడా ఇండియా తోటి కనెక్ట్ అవుతాయి. రైల్వే ఉన్నది మనకు ఒక ఏరియా కంటే ఆ ఏరియా కంప్లీట్ దేశంతో అనుసంధానమై ఉన్నట్టు when compare to road transportation. Express వేలు కూడా పనిచేస్తున్నాయి. దాంతోపాటు రైల్వేలు అయితే కొంచెం అఫోర్డబుల్ ప్రైస్ తోటి, తక్కువ టైం తోటి, తక్కువ ప్రయాణ ఛార్జీ తోటి జనాలు ఈజీగా మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఈ రకంగా తీసుకుంటే మనకి ముఖ్యంగా హైదరాబాద్కి కొంత బెనిఫిట్ జరిగినట్టుగానే అనిపిస్తుంది ఈ హై స్పీడ్ కారిడార్ వల్ల. కాకపోతే రాబోయేటువంటి రోజుల్లో కొన్ని ఎక్కువ వస్తే బాగుంటుంది. ముఖ్యంగా M M T S tech second phase, Hyderabad నుండి ఉన్నటువంటి సెకండ్ ఫేజ్ అది ఆల్రెడీ చర్లపల్లి దగ్గర దాకా ఉన్నట్టుంది. ఆ తర్వాత యాదగిరిగుట్ట వరకు, ఘట్కేసర్ యాదగిరిగుట్ట వరకు ఉంటే ఈజీగా జనాలకు కొంచెం టూరిజం, తర్వాత వీకెండ్ లోపల ఈజీగా వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు ఆ ఫ్లోటింగ్ కేవలం రోడ్ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత ప్రైవేట్ వెహికల్స్, వాళ్ళ ఓన్ వెహికల్స్ వాడుకోకుండా రైల్వే కనుక ఎంఎంటీఎస్ అనుకుంటే అదొక ఆ ఏరియా అంతా కూడా టూరిజం బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ టు యాదగిరిగుట్ట అదొకటి ఉన్నట్టుంది. తర్వాత వరంగల్ కాజీపేట కూడా పెద్ద స్టేషన్గా డెవలప్ చేసి అది నార్త్ సౌత్ ఇండియా మధ్యలో ఉన్నటువంటి connecting point, connecting railway city కాబట్టి దాన్ని కూడా బాగా డెవలప్ చేస్తే ఇంకా tourism as well as railway department కూడా ఎంతో బెనిఫిట్. టూరిజంకి ఒక బూస్ట్ వస్తుంది, రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఒక మంచి రెవెన్యూ ఇచ్చేటువంటి రైల్వే స్టేషన్స్ లాగా అవి మారడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you, love you.